జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. మడుగు సింగారంబు మత్స్యానికెరుక, మడుగు సింగారంబు మత్స్యానికెరుక. ఇట్లా కడలా కడలా తిరిగే కప్పాకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి ఏ మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. నాగాస్వరము మూత నాగు పాము కెరుక, నాగాస్వరము మూత నాగు పాము కెరుక. ఇట్లా తుంగాలెంబటి తిరిగే తుట్టాకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి ఏ మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. Thank you friends. అందరూ మన వీడియోస్ లైక్ చేయండి.